హాయ్, నమస్తే అండి. నేను సారంగ్ Pani. ఈరోజు సీనియర్స్ అని చెప్పొచ్చు, మా వాళ్ళే. సరదాగా కాసేపు మాట్లాడదాం అనుకుంటున్నా. ఓకే అండి, వీడియోలోకి వెళ్దాం. 70-78 సంవత్సరాల దాకా చేసినావు నువ్వు పని.
కన్నా అడ్డం పడిపోయినా. కథ కథ బంద్.
ఇప్పటి వరకు షుగర్ లేదు, బీపీ లేదు. గ్రేట్.
ఏ గోలీ లేదు ఆయన.
కరోనా వచ్చినప్పుడు దగ్గు గిగ్గు ఏం లేదు. జ్వరమే.
జ్వరం వచ్చిందా?
ఆ.
వచ్చింది, పోయింది అదే.
మనకు లేనే లేదు అప్పుడు దొంగల భయం.
అంతేనా?
తాతతోటే సురు.
అదే ఫస్ట్లో రాయిగూడ అనబడ్డారు.
ఆ.
రాయిగూడ.
ఇక ఈడికి వచ్చి ఇక అటు బంగన బయలుండే బిడ్డ మన పెరండల్లో ఏమున్నది అటు తోట భయ మొకాన. ఆ పాపం తాతను పొడిచిపోయింది.
ఆయనకు సుట్ట పొగాకు అన్ని అన్న ఇడిచిపెట్టి పోయింది.
అప్పుడు దొంగలు అప్పడుతుంది అప్పుడు అయినా కానీ మళ్ళీ ఇప్పటి వరకు ఇక మనకి ఏం లేదు
వచ్చి
ఏం లేదు.
ఇక్కడ. ఇక కర్ణ అన్నది ఒక్కసారి వచ్చి పాపం మంచి మంచి వాళ్ళని తీసుకుపోయింది ఆ కర్ణ చల్లగా.
పద్దాక కాచారు.
బాయిగడ్డలో ఈడ కూర్చోలేదా, తిరగలేదా? దరబాయి చుట్టూ కూర్చోలేదు.
దాదాబాదుడే.
దానాబాయి ఇప్పుడు మా బాయి కాడ మీ బాయి గడ్డ మీద.
అప్పుడు పెద్ద మనుషులు ఉన్నప్పుడు వర్షాలు బట్టి
ఉన్నప్పుడు. 12, 1 గంట 2 అయ్యేదాకా తిరిగే తెలివితోటి ఉండేది. ఇక మళ్ళీ అప్పుడు జరసేపు పండుకునేది. ఇప్పుడు ఎప్పుడు ఇక దొంగల భయం ఏం లేదు. వచ్చిళ్ళు వచ్చిళ్ళు అందరూ ఒక్కసారిగా వడ్ల మళ్ళీ ఇంట్లో ఏందో కుండను కుండ వేసిర్రు అది ఇది అన్నారు. అప్పుడైనా మరి తాత అప్పుడైనా అంతకన్నా ముందుగా నేను.
అదివరకంటే ముందే.
అప్పుడు కొన్ని రోజులు గుండాలు అని వచ్చేది.
గుండాలు రజకారులు వస్తాయి.
ఇక గుండాలు ఎరికే నాకు.
రజకారం చూసిన.
ససాత్రం అప్పుడు ఇప్పుడు మన ఈ సౌటపల్లి ఇంకా భర్తను నల్లెంకే ఇట్లా వేలేరు కాడ బత్తాలు మోపియలేదా?
పెసర పువ్వులే.
పెసర పువ్వులు కొట్టలేదా వాళ్ళు?
అప్పుడే ఫస్ట్ ఇక.
కొట్టిర్రు బాగానే. ఈ నల్లెంక బాగానే బాగానే కొట్టి ఉప్పు బత్త మోపిచ్చిర్రట బంగ్లా వీడికి. అప్పుడు వాళ్ళు గుండాలు అన్నప్పుడు మీరు వాళ్ళకు ఏం చెప్తానులని వీళ్ళని పట్టుకున్నారు. ఎప్పటికి జీతమే ఉన్నాడు తాత చచ్చిపోయేదాకా.
లెక్కే ఉన్నా. నేను నన్ను వేలేరు
ఇక తాత వ్యవసాయం చేసేది, ఈయన జీతం ఉంచిండు.
వేలేరు నుంచి తీసుకొచ్చిండ్రు. ఫస్ట్ రత్తా గారికి అద్దె కుంచె జొన్నలకు జీతం ఉంచింది. అప్పుడు 5 సంవత్సరాలు.
5-6 సంవత్సరాల కాంచేరి అక్కడ ఎవరు లేరు కదా, అవ్వ చచ్చిపోయాయి.
రత్తా గారికి ఉన్న, పుల్లూరులకున్న, తొత్తోళ్ళకున్న, మండలోళ్ళకున్న.
గత్తరైనప్పుడు మండల గత్తర కాలేదు. మన కర్ణోళ్ళే అనుకున్నారు ఇప్పుడే కర్ణ కానీ అప్పుడు గత్తర.
గత్తర.
కక్కుడు ఏరుకుడు సత్తుడు మనుషులు.
ఈ గొర్రెపల్లి మల్లయ్య
ఇప్పుడు వజ్రవాళ్ళ నాయన చచ్చిపోయినప్పుడు గత్తర.
గత్తరే.
గత్తర్ల గత్తర్ల ఇప్పుడు ఇగో మా వెంకట్రావు నాయన మా పెదనాయన చచ్చిపోయిండు గత్తర్ల. ఇప్పుడు జైలేల అయ్య చచ్చిపోయిండు కర్ణలాగానే. కానీ ఇక కక్కుడు ఎరుగుడు ఇదేమో జ్వరము అదే ఇట్లా అయింది అని వాళ్ళు అప్పుడే అట్లా అయ్యేది. 4 సార్లు గక్కి వాంతులైనాయి, 4 సార్లు దుడ్డి పోయినా చచ్చిపోయి
కథ
బా.
అతడే అవుటే.
అవుటే.
ఈ వజ్రాల అన్న అయితే వెంకట అన్న అయితే తెల్లారి వరకు 4 సార్లు పోయినాడు, 4 సార్లు వాంతులైనా 4 సార్లు దొడ్డి పెట్టి తెల్లారి వరకే చచ్చిపోయాడు. డాక్టర్లు ఎక్కడ, డాక్టర్లు వచ్చి చూసేదా?
డాక్టర్ పంబాలోళ్ళే
మంత్రకాలే వచ్చాడు పంబాల వాళ్ళు. ఓ ఆరైన మంత్రకాడని ఏ ఊరి నుంచో తీసుకొచ్చారు బాగు చేయాలని.
తీసుకురా తీసుకురా బాగు చేస్తా.
ఓ తమ్మి అబ్బో అప్పుడు అది మా ఘోరం.
రబ్బర్ గోళీలు అవి
తెలందాకా చల్ల నంబర్ చేసుడు, ఊళ్ళో తిరుగుడు, పంబాలోళ్ళు కష్టపడి
మీ పెద్దయ్య కూళ్ళ పెట్టి తవ్విచ్చాడు ఆ బాయిలు.
తవ్వితే మన ఆసర పక్క పడి ఉండండి చేస్తారా తమ్మి?
అంతేనా?
కాని కాని గుందలేక కడుపులో నొచ్చేది.
కూలోళ్ళు అయినా కూళ్ళ పెట్టి తవ్వితే మనం తాడు తట్టు అందుకోవాలి కదా.
ఏమైనా కానికే పెడుతురు నన్ను. అదే మాదా
అంటే కానికంటే?
కాని బట్టి తట్టకు
కాని ఇద్దరం కానిగుండే, నలుగురం కానిగుండేది.
తాడు పట్టుకొని కట్టె
పెసరు బుచ్చక్క అందుకొని వేసి వచ్చేది. ఇగో ఈ సుశీల బుచ్చక్క ఇంకా
కూళ్ళ పెట్టి తవ్వి పాత బాయి.
ఊళ్ళో రెండు అంచాలు, ఇప్పుడు కింది బాయికి రెండు అంచాలు పెట్టిండు. నలుగురు మనుషులు తాడుకు, నలుగురు మనుషులు తట్టేసేటానికి.
ఎక్కడ పంటలు ఎక్కడ ఉపాసం ఇప్పుడు చచ్చినాం, పంటలు పండక నీళ్ళు లేక.
పాసన చేనులో ఎండిపోతే నీళ్ళు కట్టేది.
ఈ గిదినానికి ఎండాకాలంలో మూటలు కొట్టి పండియాలంటే మూట కొడితే ఏం
అంతేనా?
ఒక్క ఒక్క మాలి రెండు మాలి
పారుతుందిరా భూమి?
మన పొలం బావి మీద కూడా మూట కొట్టినా నేను.
ఆసి
ఇప్పుడు
అన్ని ఊరు వాళ్ళు కందులే
అంతే.
తొండలు గుడ్డు పెట్టేది.
ఆహా.
ఉలువలు అలికేది, పల్లి చేరేసేది మాగా. ఒకసారి పల్లి వేసిరట వెనకట మా అవ్వలు చెప్పేది. చిన్నోనికి చిన్న చిన్నోళ్ళకు ఇరుస కుంచెడు ఆరు మానకాలు, పెద్దగా నాగలు దున్ని మూట కొట్టేటోళ్ళకు 3 గుంచాలు గసంటి ఇచ్చేది.
మూడు గుంతాలు.
ఇప్పుడు ఇద్దరు మూలకు ఉన్నోళ్ళకు నెల అయ్యేది.
ఇక
14 కిలోలు అయితే కొంచెం
అవి కూడా రెండు కుంచాలు ఉండే.
ఆహా.
చిన్న కుంతం పెద్ద కుంతం.
జీతాల కొంచెం వేరే ఉంది. అది 14 కిలోల 14 సోళ్ళ కొంచెం అది నెల.
నేను
అప్పుడు పొద్దాక చేస్తే 3 సోళ్ళ కూలి, 3 సోళ్ళ వడ్లే వరి కొయ్యబోతే ఎండ పోసుకొని దంచుకొని రోకలతోటి రోళ్ళు పెట్టి కుందెలు పెట్టి దంచుకొని వండుకునేది. మనుషులకు సుఖం వచ్చింది. ఇప్పుడు ఏ 10 ఏళ్ళు అవుతుంది కావచ్చు.
నాయన ఎర్రొడ్లు పెడితే అవి రేనా
పొలం బావి కాడ వరి పెడితే,
పచ్చి బాలంతానే వడ్లు దంచుకొని వండుకొని తినేది, తొక్కు నూరుకునేది.
అది వరి పెడితే పొలం బావి కాడ వరి పెడితే వరి కోసినాడు గుజ్జ సంతావా పోయేది, 4 కట్టలు కోసేది, తెచ్చేది, బండ మీద ఎండ పోసేది, ఇంటికి వచ్చేది, దంచుకొని వండుకునేది రోజుకే.
ఒక్కరోజే అది నాగులో
పొద్దున్న సోడు బియ్యం పెడితే పొరం నలుగురు ఉంటే నలుగురికి నాలుగు మెతుకు. ఈ వానకాలం పద్దొన్నలు పండుతాయి కదా, ఇక అవి పద్దొన్నలు. ఇప్పుడు ఎండాకాలం మొక్కజొన్నలు. ఈ యాసింగి ఇప్పటి వరకు మొక్కజొన్న చేనులు కంకులు. పొద్దున 6 గంటలకే, 6, 7 గంటలకు, ఇక వెనక ముందే 7 గంటలకు పోయి 9, 10 గంటలకి ఇంటికి వచ్చి మళ్ళీ దెబ్బ దెబ్బ ఇంతంత తిని మళ్ళీ ఉరికేది. పావుల పొద్దటి బేడ, మాపటిల్లి పావుల. బేడ బండి ఉండేది గిత్త గిత్త. ఎండి పైసలు, పావుల బండి, బేడ బండి. ఈ అంటే అది 4 4 12 పైసలు అయితే బేడ. రాగి పైసలు అవి, రాగి ఎండి. పెద్ద దుకాణాలు కాదే, మంచి నూనె, మిరపకాయలు, ఉప్పు, పసుపు, ఇక గివి ఏ ఉండపోయి. సబ్బులు ఎక్కడ సౌడు పెట్టుకొని బట్టలు ఉతుకునేది. కింద సౌళ్ళు మంచిగా సంక్రాంతి మబ్బులకు మంచిగా తెల్లగా సున్నం వల్ల పూసేది. ఎత్తుకొచ్చుకొని కుండలు నింపుకునేది.
ఆహా, సౌడు.
సౌడు.
మురికి పోతుందా?
ఉడకబెట్టి ఉతికేది. సౌడు నీళ్ళలో పోసి అన్ని ఆ ఉసుక దేవేసి ఇక పొయ్యి పెట్టి ఇక ఆ కుండలన్నీ బట్టలన్నీ ఆ కుండల మీద వేసి కిందికి వెళ్ళి మంట పెడితే గుబ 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 అటు ఉడికేది. కమ్మటి వాసన వచ్చేది ఆ బట్టలు. అందరు బచ్చి పెడతా మీద తొక్కు కూడా నూర అయితే వాళ్ళు వేసుకొని గిర్ర అనిపించుకొని వాళ్ళు వేసుకొని తింటారు. అదొక్క మనుషులకి ఏం సుఖం, స్వయం సుఖం. మేము పట్టు కట్టపడ్డాం. ఇరుస వడ్లంటే రెండు కొంచాలు దంచి, ఇప్పుడు మీ ఇంట్లో కొంచెం రెండు కొంచాలు దంచి పోటేసి పొత చేసి బియ్యం కొలిచి వాళ్ళ డబ్బాలు పోతే వాడు కిలో ఇచ్చేది, కిలో నూకలు ఇచ్చేది. దంపించుకుని సాతగా.
కోరక్క, ఓదక్క, ఒకసారి నేను,
మన ఆగవ్వ, శాంతవ్వ.
ఆగవ్వ.
ఒక్కసారి ఆగవ్వ శాంతవ్వతోటి ఇక దంచవే నేను ఒక్కనాడు. ఓ నీ పాడు కాదు. దంచి ఇక పోటు వల్లే ఇంకో దెబ్బ వెయ్యింది, తెల్లగా వల్లే అనేది. తెల్లగా గట్ట చేసి అట్లా ఎలా?
మిరపకాయల కాడికే.
గడక ఉపాసం. ఇవాళ అటు ఇటు ఇంట్లో చదువుకుంటా మంచిగా చెరుకునే బుక్క నూకలు పోసుకొని ఐలేదు మింగే. కుండ నిండా వడ్లు పోసి దంచితే ఇక నేను ఆగవ దంచుతాంటే శాంతవ్వ జరిగేది ఆ రోజులల్లో. బట్టలు కరువే, తిండి కరువే, అన్ని కరువే.
ఇప్పుడు చూడాలు,
అదే బొబ్బర్లో కందులో ఉడకబెట్టుకోమని ఇచ్చేది వాళ్ళకే, బాయోళ్ళకు, తవ్వేటోళ్ళకు.
ఉడకబెట్టి. యాట పిల్ల అంటే జల పిల్ల అంటే జల పిల్లని ఇచ్చేది. నీళ్ళు పడ్డనాడు.
ఆహా.
ఇంత పిల్లని తెస్తే కోసుకొని వండుకొని తినాయి.
ఆడ బావి కాడనే మంచి పండుగ నోముకే. మరి నోము పండుగ వరకు అందాలని యాసింగి వానకాలం వడ్లు ఫస్ట్ మంగళని బొందకారన ఓ మడి నాటేసుకుని.
ఆహా.
మనకు.
దేవునికి?
దేవునికి కొత్త వరి కోసుకొచ్చి అవి బోటి మీద ఎండ పోసేది, ఇంటికాడ పని చేసేది, గోడలు పూసుడు, సున్నం వేసుడు, పొక్కలు పాత గోడలు, అవి ఇటుక గోడలేనా? అప్పుడు ఇటుకలు ఉన్నాయా?
అవును.
మట్టి గోడలు.
అవును.
ఆ వాన కొడితే కూలేది, వెనక ఒక చుట్టూరా తొర్రలు పడింది. మళ్ళీ తెచ్చి మట్టి తెచ్చి వాటి నిండా పెట్టి పూసి ఎర్ర మన్ను వేసేది. అట్టనాయలు వెళ్ళిందంటే ఇక పని మొదలు పెట్టింది. దీపావళి పని. గోడలు పూసుడు, సున్నరాలు ఏరకత్తుడు, వాటి బలగొట్టుడు, బత్తీలు పెట్టి కాల్చుకునుడు, ఇడ పోసుకునుడు, కొనుక్కొచ్చేది సున్నం కాల్చుకొని వేసుకునేది.
కట్టగాల ఒకటి రాళ్ళు ఏరకొచ్చేది, సున్నం రాళ్ళు ఏరకొచ్చి వాటికి వచ్చి పోటు పెట్టి పిడికలు చేసి బడల పొట్టి కొట్టి అవి తెచ్చుకొచ్చి బట్టి పెట్టి సున్నం రాళ్ళు రాళ్ళు వర్ష పోసుకుంటా ఈ పిడికలు పెట్టి అటు పెట్టి పొద్దు కూడా తెల్లారి వరకు కాలేది.
పెట్టేది.
ఎర్రగా అయితే మంచిగా తెల్లారగా పోయి ఏరకచ్చుకొని ఆ ఇంట్లో పోసి నీళ్ళు చల్లితే సుయ్య సుయ్యని ఇంత సున్నం అయ్యేది. శుద్ధ వేరే సున్నం వేరే, సున్నం రాళ్ళు ఏరే శుద్ధ అంటే బావిలో తవ్వుతాయి, బొందల తవ్వుతే వెళ్ళేది. ఆడ మన బావిలో కూడా తవ్వుకొచ్చారు, మన కట్టపట్టి బావిలో కూడా కొన్ని రోజులు తవ్వుకొచ్చారు.
ఆకలి బొందలు ఉండే.
శుద్ధ ముగ్గేసుకుంటారు. సున్నమేమో గోడలకు,
గోడలకు.
ఇక సున్నం కాల్చుకునేది, ఇంకెక్కువైతే అమ్ముకునేది పావులకు సోడు. మనకు బండ్లు మాకు బండి ఉంటే మా నాయన వచ్చి బండి కొట్టుకొని వచ్చి ఒత్తటిగా అట్లో గంపేసేది, గిన్నె పెట్టుకరా తట్టేసేది ఆ బండి. ఆ బండిలో తెచ్చుకుంటా అటుగా తీసుకొని ఆ బండితోటి కొట్టుకచ్చుకొని ఇంట్లో పోసుకునేది. పోసి కుండలలో అప్పుడు బకెట్ల అంటే అట్టనాలు వెళ్ళినట్టుగా మొదలు పెట్టి సున్నం వేసుడు, ఎర్ర పన్నేసుడు, పచ్చలేసుడు, బట్టలు కొడవలి కాడ నుంచి వెళ్ళి కడిగేది.
పూసుడు, సున్నం వేసుడు, ఎర్రవన్నేసుడు, పట్టెలేసుడు, బట్టలు పిండుడు.
ఇప్పుడు కడుగుతారా ఎవడన్నా? కొడవలి కూర్చుండే పీట బలకాలు ఉడకబెట్టుకుంటే కాచిన కాయలల్లే ఉంటాయి. జర పసరాలు అనిపిస్తాయి. కానీ ఈ మొక్కజొన్న కంకులు గిట్ట మనం ఉడకబెట్టుకో గట్టి కుండలేసి నీళ్ళు పోసి పొయ్యిలో పెడితే మంచిగా ఉడికేది, నల్లగా అయ్యేటట్టు ఇట్లా అయ్యేది. ఇట్లా అవి నల్లగా అయితే ఉడికినా దించుకునేది. కాల్చినే మంచిగుండే. ఉడకబెట్టిన జర
ఉడకబెట్టినా ఎవరో ఉడకబెట్టుకున్నాడు.
ఎవరో సాతగానోళ్ళు కట్టెలు ఎవడు తేవాలని అప్పుడు కట్టెల కరువాయ. ఇన్ని పుల్లలు అట్లా పోయి ఒక గిన్నెని పుల్లలు ఎరుకొని సందిట్లా పట్టుకొని వచ్చేది, సంకల పెట్టుకొని వచ్చేది. కూలి పోయి పని పోయి ఏనుగుల పని గుంజుకుంటూ వచ్చేది. ఇప్పుడు గ్యాసుల అప్పుడు కట్టెలు గాడి కొడికే వరకు మంచిగా 2-3 కంకులు కాల్చేది, కాల్చుకునేది. పొయ్యి కాడ కూర్చొని కాల్చుకుంటా బుక్కుకుంటా కాల్చుకుంటా పని చేసుకుంటా. గదైతే గిదే ఇక కంకులు కాల్చుకుంటా బుక్కుకుంటా బో వండుకునేది, కూర వండుకునేది. అల్పకాయ, కందికాయ, కంది చేలపటి ఇవన్నీ చేనులు, పెసర్లు, కందులు, అనపకాయ, పెసర్లు కూడా గుడాలు, ఉలువలు ఉడకబెట్టుకొని బుక్కేది. పెరట్లో పెట్టుకునేది. ఇంత ఇంత ఉలువ ఎల్లిగడ్డ ఊరేది మనకైతే మన పెరల్లో.
మన పెరట్లల్లా గిన్నె గిన్నె లేదు రాములక పండ్లు.
ఏ కానకు పావు కిలో, ఈ సమయం ఎత్తే పావు కిలో ఉండేది. మరి అన్నీ ఏం చేసుకుంటాం? ఎర్రగా గుత్తులు గుత్తుల బండి రాములు కాను అలా పట్టుకొని పోతే జోకిస్తే ఈ సౌ పెండ తీసుకొచ్చి కుప్పలు వేసేది.
ఇంత చేస్తారు.
ఆ పెండ తెచ్చి కలిపితే నువ్వు అటుగా ఇంతప్పుడు కంకులు, ఆ పెండ తడి కడితే ఇంతప్పుడు కంకులు పెట్టి ఇక్కడికక్కడ చెప్తారు. బాధ్యత పేరు రాయగూడెం, మల్లికూర్ల, కేశనాగరం. ఈ చింతోళ్ళు ఆడతారంటే అక్కడ దాకా పోయేది చూడబోయేది.
ఓకే అండి, ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.